సుహాస్ హీరోగా సందీప్ రెడ్డి బండ్లా తెరకెక్కించిన తాజా చిత్రం Janaka Aithe Ganaka. త్వరలో విడుదలకు రెడీ అవుతున్న ఈ సినిమాను సాఫ్ట్వేర్ ఉద్యోగుల కోసం స్పెషల్ ప్రీమియర్ వేశారు మేకర్స్. హీరో సుహాస్, దర్శకుడు సందీప్, నటుడు వెన్నెల కిషోర్ తో పాటు నిర్మాత దిల్ రాజు వారితో కలిసి సినిమా చూశారు. మూవీ కంప్లీట్ అయ్యాక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తమ అభిప్రాయాలు వెల్లడించారు. సుహాస్ ఇప్పటి వరకు నటించిన అన్ని సినిమాల్లో ఇది బెస్ట్ మూవీ అవుతుంది అన్నారు.
Janaka Aithe Ganaka చూశారు, అక్కడ మేము నిలబడి చూస్తున్నాం, మీరు విజిల్స్ కొడుతుంటే చాలా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. Thank you very much Satish, me software team అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఇలా షో ఆర్గనైజ్ చేసినందుకు సతీష్కు ముందు thank you చెప్పాలి. బలగం చేసినప్పుడు కూడా ఇలాగే ప్రమోట్ చేసామంటే ఒక చిన్న సినిమా తీసినప్పుడు ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి పెద్ద హిట్ వెళ్ళాలంటే ముందు కాంటెంట్ బాగుండాలి. ఇదే డేంజర్ కాంటెంట్ అనుకో మేము అయిపోతాం. కాబట్టి మంచి కాంటెంట్ ఉన్నప్పుడు మీ దగ్గరికి ఇలా తీసుకెళ్ళాలి అని అనిపించినప్పుడు సతీష్కి చెప్తే సతీష్ ఈ షో ఆర్గనైజ్ చేశాడు. సో what ever, మీరు సినిమా చూశారు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ ఏం ఫీల్ అయినా అన్నీ చెప్పండి.
Entire movie is very really fun and family కూడా చూడొచ్చు sir, it's not an issue. But real points are brought up here and everything, the characterization and everyone characters are very settled. And Suhas and Kishore, you are really nailed the screen, entire screen. మీరు స్క్రీన్ ఉన్నప్పుడల్లా we're laughing, me and my friends are laughing a lot here. So like Balagam మీరు చెప్పినట్టు ఇలాంటి మూవీస్ ఎంకరేజ్ చేసినా మనకి రియల్ స్ట్రెస్ ఫీలింగ్ కూడా చాలా తగ్గిపోద్ది. So <clears throat> we enjoy a lot here movie. Even మాకు ఇంటర్వ్యూలో కూడా మేము డిస్కస్ చేసుకుంటాం, అసలు ఇంత బాగుంది మూవీ అని కూడా మేము డిస్కస్ చేసుకుంటాం ఇంటర్వ్యూలప్పుడు కూడా. Really nice, thanks for bringing up this movie and giving opportunity to come here.
Thank you Venkatesh.
Thank you.
ఇక్కడికి కాదు, ఎవ్రీడే ఒక నువ్వు పోస్ట్ చేయాలి సినిమా గురించి.
షూర్, జనరల్ వేస్తా అట్లనే.
అంటే what you feel, అంటే మా గురించి కాదు, ఇలాంటి సినిమాని మీరు ఎంత పుష్ చేస్తే అంత ఆడియన్స్ దగ్గరికి రీచ్ అవుతుంది.
అండ్ మీరు కూడా పెద్ద పెద్ద సినిమాలు కాకుండా ఇలాంటి చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు కదా, రియల్లీ.
వేసాడు వేసాడు వేసాడు.
హాయ్, నా పేరు సుప్రియ. సుహాస్ గారు, మీకు క్వశ్చన్.
చెప్పండి.
మీరు ఏ మూవీ చేసినా డిఫరెంట్ కాన్సెప్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇది కూడా కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్. సో మీరు ఎలా చూస్ చేసుకుంటారు మూవీస్?
లక్కీగా మంచి స్టోరీస్ వస్తూనే ఉంటున్నాయి.
అదే తన్నితే పుట్టలో పడతారనే శాస్త్రం ఉందిగా, ఈ క్రెడిట్ ఈ సినిమా నాదే. మా డైరెక్టర్ వేరే వేరే హీరోలు అందరిని అనుకుంటే బలగం తర్వాత నేనే సుహాస్ పేరు చెప్పా. సుహాస్ చాలా కాన్సెప్ట్ ఫిలిం చేస్తాడు కదా, న్యాచురల్గా ఉంటుంది, అప్రోచ్ అవ్వండి నేను. సుహాస్ మేబీ వినేసి ఇమీడియట్లీ ఆఫీస్కి వచ్చి ఓకే చెప్పేసి వెళ్ళాడు.
Yes sir.
సినిమా అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో కూడా వెళ్ళి చూడొచ్చు. అండ్ మోస్ట్ ఫన్నీగా ఉంది. కిషోర్ గారి యాక్టింగ్ అయితే ఎక్సలెంట్.
ఏయ్ ఏయ్
So first of all మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks sir. మీరు ఎంట్రోగానే ఒక మాట అన్నారు సార్, ఫ్యామిలీ మూవీస్ తీద్దానని. ఏ సినిమాలో లేని ఫ్యామిలీ రిలేషన్ ఇందులో ఉంది సార్. ఒక భార్య భర్త మీద నమ్ముకుంటే, అదే భర్త భార్య మీద నమ్ముకుంటే ఎంత సక్సెస్ఫుల్ అవుతారో ఈ సినిమాలో చూపించారు.
వావ్, భలే క్యాచ్ చేసావా.
సో రిలేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీ ఫ్లో అంతే వెళ్ళిపోయారు సార్. రిలేషన్ ఫ్యామిలీస్ మూవీస్ తీస్తూనే ఇది నాకు తెలిసి మీకు బ్లాక్ బస్టర్ అవుతుంది sir.
Wow, thank you.
Thank you.
So నాకు two things actually, and movie మొత్తం actually very much close to reality, very much middle class completely. Each and every scene ఏదైతే చూపించారో అన్నీ కూడా క్లోజ్ టు రియాలిటీ, మిడిల్ ప్రతి ఫ్యామిలీలో జరిగేవన్నీ. అండ్ మా father being a normal supervisor, ఆయనని చాలా, ఆయన జీతం కంటే నాకు ఖర్చు పెట్టింది ఎక్కువ.
ఖర్చు పెట్టింది.
ఆయన ఒక నెల జీతం నాకు ఒక బస్ ఫీజ్ are ఎలాగా అలా అయిపోతూ ఉండేది. ఆయన వెనకాల అన్నారు చాలామంది, వాళ్ళు గొప్పల కోసం చదివించుకుంటున్నారని. ఒకవేళ ఆయన అలా చదివించకపోతే I would have been not be in this position today. ఆ పాయింట్ నాకు బాగా నచ్చింది. అండ్ సెకండ్ థింగ్, ఆ బెస్ట్ విషయం, I'm not sure why ఇవాళ నేను ఇవాళ మూవీకి ఎందుకు వచ్చాను, I'm not sure. కానీ ఇవాళ జరిగిన కోఇన్సిడెన్స్ పాయింట్, మా మదర్ నాకు ఆఫ్టర్నూన్ చెప్పింది it related to ఒక మ్యాచ్ విషయం, they were looking for groom. So అప్పుడు వాళ్ళని చెప్పారు, అది అన్ఫార్చునేట్లీ క్యాన్సిల్ అయింది. They said, my mother said, నువ్వు బెస్ట్, నేను మీకు అన్నీ బెస్టే ఇచ్చాం, గ్రూమ్ కూడా we'll give you best only, మేము ఎక్కడ కాంప్రమైజ్ అవసరం లేదు నీ విషయంలో. అది that's the point. మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలనుకో ఇప్పుడు చిల్డ్రన్ విషయంలో మన దగ్గర మనం కాంప్రమైజ్ అవుతాం, కానీ we will always want to give our children best. That's the two points I love the most about the movie. Thank you.
Thank you, thank you అండి. చాలా బాగా కనెక్ట్ అయ్యారు మీరు. అంటే మెయిన్ సోల్ చెప్పాలనుకున్న, అంటే హీరో క్యారెక్టరైజేషన్లో ఏదైతే చెప్పాలనుకున్నాడో డైరెక్టర్, అది మీకు బాగా కనెక్ట్ అయింది. Thank you very much.